చెప్పురా బామతి చెప్పు అట్ట రాజా నీకు మాట్లాడడం చాత కాదా లేదా ఎదురుతో మాట్లాడినప్పుడు సార్ ఎవరండి అని మాట్లాడాలి దేవనల్లి ఆ దేవనల్లి కొరికి బెంగళూరు చెప్పు ఎల్లి ఎల్లి దేవనల్లి ఈ అపరాధి చెప్పు కచ్చపు వాడుకో అరే నీకేం పని పాడలేదా తుప్పే జ్యూస్ చేసుకోవడం అరే చెప్పరా బాయ్ చెప్పు నీ విషయం చెప్పు అరే బాబు నీ మాట్లాడే అన్ని రికార్డ్ అవుతాయి తెలుసా ఓకేనా చెంత మాడుకో అరే చెప్పరా బాబు నీ మాట చెప్పు నీ దేవనాలి అడ్రస్ చేయడం నింటో అరే ఎరీదా బాయ్ స్వల్పేరి స్వల్పేరి ಏನ್ ಸ್ವಲ್ಪ ಇರೋದು ಸ್ವಲ್ಪ ಇರೋದು ಏನು ಹೇಳೋ ಹೇಳೋ ಬಮ್ಮಿ ಯಾಕೆ ಕಟ್ ಮಾಡಿದ್ಯಾ ಏನು ನಿನ್ಗೆ ಏನ್ ಬೇಕೆ ಏನ್ ಬೇಕಾ ನೀನ್ ಈ ದೇವನಹಳ್ಳಿಯಲ್ಲಿ ಎಲ್ಲಿದ್ಯಾ ಹೇಳೋ ಅಡ್ರೆಸ್ ಹೇಳೋ ಬರ್ತೀನಿ ಬಂದಿದೆ ನಿನ್ಗೆ ಹೇ ಮಾಮ ಹೆಂಗೆ ಏನ್ ಬೇಕು ಏನ್ ಬೇಕಾ ಹಾ ನಿನ್ ಅಡ್ರೆಸ್ ಬೇಕು ನನಗೆ ಹೇಗೆ ರೀ ಯಾಕಂದ್ರೆ ನಿನ್ಗೆ ಬೇಕು ಏನು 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 ಹಾ ಏನ್ ಮಾಡ ಏನ್ ಮಾಡಬೇಕು ನನಗೆ ಹಾ ನೀನತ್ರ ಮಾತಾಡಬೇಕು ಏನು ಮಾತಾಡಬೇಕು ಅದೇ ನಿಮ್ಮ ಮುಖ ಮುಖಂಡ ಬರ್ತಾಳಿಗೆ ಹೌನು ಹೌದು ಏನು ನಿನ್ಗೆ ಬೈಬಲು ಬರ್ತೀಯಾ ಇಲ್ಲ ಏನೋ ಬೈ ಬೈಬಲ್ ಬರ್ತೀಯಾ ನಿನ್ಗೆ ಬೈಬಲ್ ಬರ್ತಿಯ ಬೈಬಲು ಬೈಬಲ್ನಲ್ಲಿ ಕ್ವೆಶನ್ ಮಾಡಬೇಕು ಹಾಂ ಹಾಂ ಬರ್ತಾ ಏನು ಬರ್ತಾ ಹಾಂ ైబుల్ బా ఇలా కన్నడ స్వల్ప వస్తుంది చెప్పండి మీకు ఏం కావాలి సార్ నాకెందుకు ఫోన్ చేసారు చెప్పండి మీకు ఏం కావాలి ತೆಲುಗು ಬರಲ್ಲ ಹೇಳೋ ನನಗೆ ಅಷ್ಟೇ ಕನ್ನಡ ಬರೋಲ್ಲ ತೆಲುಗು ಮಾತಾಡಬೇಕು ತೆಲುಗು ಮಾತಾಡ್ಬೇಕ್ರಿ ಅದೇ ನಾನು ನಿನ್ನತ್ರ ಭೇಟಿ ಆಗ್ಬೇಕು ದೇವನಹಳ್ಳಿಯಲ್ಲಿ ಎಲ್ಲಿದ್ಯಾ ಹೇಳೋ ನಾನು ದೇವನಹಳ್ಳಿಯಲ್ಲಿ ಇದ್ದೀನಿ ಹೌದಾ ಬಸ್ ಸ್ಟಾಂಡ್ ಅಲ್ಲೇ ನಾನು ಮಡಿಗೆ ಬಸ್ ಹಾ ಹ್ಮ್ ಏನು ಬಸ್ ಎಲ್ಲಿದ್ಯಾ ಹೇಳೋ ಏನು ಏಕೆ ಯಾಕೆ ರೀ ನಿಮ್ಮ ಹತ್ರ ಮುಖಮ ನಾನು ಏನೇ ಹೇಳುತ್ತೆ ಮೊಕಮ ಇಲ್ಲ ನೀನು ಮುಖ ತೋರ್ಸ್ಬೇಕು ನೋಡ್ರಿ ಹೌದಾ ಆ ಸರಿ ನನಗೆ ತೆಲುಗು ಚೆನ್ನಾಗ ಬರುತ್ತೆ ಕನ್ನಡ ಬರಲ್ಲ ಹೌದಾ ಹೌದಾ ಏನು ಹೆಸರೇನು ಹಾ ಏನು ಹೆಸರೇನು ರೀ ನನ್ನ ಹೆಸರು ರಂಗಪ್ಪ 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 ಓಕೆ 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 ರಂಗಪ್ಪ ಏನು ಕೆಲಸ ಏನೇನು ನನಗೆ ಕೆಲಸ ಏನು ಏನು ಕೆಲಸ ಇದೆ ಕೆಲಸ ಇದೆಯಾ ಕೆಲಸ ಮಾಡ್ತೀಯಾ ಹೌದು ಏನು ಕೆಲಸ ನೀನು ನನಗೆ ಏನು ಕೆಲಸ ನೀ ಯಾಕೆ ನಮ್ಮ ಮನೆಗೆ ಯಾಕೆ ಬಂದಿತ್ತೆ ಏನು ಕೆಲಸ ಏನೇನು ಯಾರು ಎಲ್ಲಿ ಬಂದಿದ್ದೀನಿ ಯಾರು ನಾನು ಬಂದಿತ್ತಪ್ಪ ನಿನ್ನ ಮನಗೇನು ಕೇಳಿ ನಾನೇ ಬಂದಿದ್ದೆ ಹಾಂ ಬಾ ಬಾ ನನ್ನ ಹ್ಮ್ ಎಲ್ಲಿದೆ ನಿನ್ನೆ ಬಾ ಹಾ ಸೋಮೇಶ್ವರ್ ದೇವಸ್ಥಾನ ಇದೆಯಲ್ಲ ಹಾ ಹೌದು ಹೇಳೋ ಹ್ಮ್ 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 ಬಸ್ ಹ್ಮ್ ನಾನೇ ನಂಬರು ಯೂಟ್ಯೂಬ್ನಲ್ಲಿ ತೋರಿಸಿದ್ದೀನಿ యూట్యూబ్నల్ తోర్చి నీ నెంబరు నిన్న నెంబరు వేరేవారు నిన్గే కాల్ మాట్ ఇవరొరు కాల్ కాల్ మార్దీరప నేను నంజ కన్నడ స్వల్ప స్వల్ప బే తెలుగు బరంగల్ ఏం మాట్లాడే తెలుగు బ వస్తుందా మీకు చెప్పండి మాట్లాడదాం నమే వస్తుంద

బైబిల్ బైబిల్ ప్రశ్నిస్తున్నామని చెప్పేసి మీకు కోపం వస్తుందా బైబుల్ ప్రశ్నిస్తున్నామని మీకు కోపం వస్తుందా అరే మీకేం మాట్లాడడం కాదు మీకేం తెలుగు నీ కన్నడ నాకు రాదు పెట్టే ఇంకెందుకు తెలుగు వస్తుందా మాట్లాడు లేదంటే పెట్టే అడ్రస్ అడ్రస్ అంటావు ఏం చేస్తావు అడ్రస్ తెలుసుకుని ఏం చేస్తా చెప్పు మాట్లాడలేక ఇస్తా ఏం మాట్లాడదా అతను బైబుల్ మాట్లాడతావా మనుషుల పాపం కొంచెం చచ్చిపోయింది ఎక్కడుందో చెప్పు ప్రశ్నిస్తా బైబుల్ చెప్పు నువ్వు బైబుల్ వస్తుందా నీకు మరే నీ ఏం మాట్లాడతావురికాడ మాట్లాడా నువ్వు తెలుగులో మాట్లాడాయా ఓరికే మాట్లాడక దేవనల్ అంత సోమేశ్వర నగరే దేవనల్ నా అడ్రస్ కావాలా నీకు దేవనల్ హి బాబా బస్టాండ్ దగ్గర వచ్చాయి ಯಾವ ಬಸ್ ಸ್ಟಾಂಡ್ ಯೋ ಬಸ್ ಸ್ಟಾಂಡ್ ಹತ್ರ ನಿಂತಿದ್ದೀನಿ ನಾನು ಅದೇ ಬಸ್ ಸ್ಟಾಂಡ್ ನಿಂತ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ಗೆ ಹಚ್ಚ ಸೈ ಯಾವ ಬ್ಯಾಕ್ ಸೈಡು ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಅಲ್ಲೇ ನಿಂತಿದ್ದೀನಿ ನಾನು ಬಸ್ ಸ್ಟಾಂಡ್ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಎಸ್ ಡಿ ಬೂತ್ ಎಸ್ ಟಿ ಡಿ ಬೂತ್ ಎಸ್ ಎಸ್ಟಿಡಿ ಬೂತ್ ಇಲ್ಲ ಈಗ ಇಲ್ಲ ಎಸ್ ಟಿ ಡಿ ಬೂತ್ ಎಲ್ಲ ಎಲ್ಲ ಹೊಟ್ಟಾಯ್ತು ದುಬಂಗಗಳು ಒಂದಿ ಸರ್ ಇಲ್ಲೇ ಇದೆ ಎಲ್ಲಿದೆ

ಅರೆ ಬಾಬು ನೀವ್ ರಾದು ನಾ ಕನ್ನಡ ರಾದು ಊರಿಗೆ ಫೋನ್ ಮತ್ತೇನಕ್ಕೆ ದೇವನಲ್ಲಿ ಹೆಸರು ಹಾಳು ಮಾಡ್ತೀಯಾ ఫోన్ ಬಾಬು ನೀನು ಫೋನ್ ಫೋನ್ ಮಾಡಿದ್ಯಾ ನಿಂಗೆ ನೀವು ಮಾಡಿ ದೇವನಲ್ಲಿ ಅಂತ ಎಲ್ಲರಿಗೂ ಅಡ್ರೆಸ್ ಫೋನ್ ಮಾಡ್ತೀಯಾ ಹೌದು ರೀ ಹಾ ఏనో ఏను అదే నాయనా నీకు తెలుగు రాదు నాకు కన్నడ రాదు నీ తెలుగు వచ్చిన వాళ్ళతో మా పోనీ ఆ ಪ್ಪ ತೆಲು ಮಾತಾಡು ಅದಯ ಫೋನಲ್ಲಿ ನೀನು ಮಾತಾಡು ನೀವು ತೆಲುಗು ಮಾತಾಡು ನಾವು ಕನ್ನಡ ನಾನು ದೇವನಹಳ್ಳಿ ಅಯ್ನಾ ನ ಕನ್ನಡ ನಾವು ರಾದು ಓಕೆ ನಾ ಕೊ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬರ್ತದೆ ನನ್ನ ಕನ್ನಡ ನಮ್ಮ ಮನೆಗೆ ದೇವನಹಳ್ಳಿ ಇದೆ ನಿನಗೆ ಯಾಕೆ ನನ್ನ ಮನಗೆ ಆ

ఫోన్ సిమ్ బాబా నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు నేనేం మాట్లాడుతున్నా నీకు అర్థం కాదు నువ్వేం ఫోన్ లో బెదిరిస్తావ్ ఆ పోలీసు కంప్లైంట్ అనుకో మీ ఇంటికి వస్తారు పిచ్చోడా పిచ్చి మాట మాట్లాడతావు

నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు ఓకేనా అడ్రస్ కొట్టా నీకు ఎందుకని అడ్రస్లు తోకల అడ్రస్లు ఎవరికా నువ్వు బా దశం భాగాలు దొబ్బు తింటా పా అమాయకుల్ని చేసి బైబిల్ ఇచ్చి వాళ్ళని ఎత్తిన పెట్టి వాళ్ళ దగ్గర డబ్బు మొత్తం దొబ్బుకి తింటా ఇంకా సిగ్గు చేస్తున్నారు మీరు మాకు బెదిరిస్తున్నారా ఇంకా కలుస్తాను నువ్వు ఎక్కడ ఉన్నావు రౌడీ యుద్ధం చేస్తున్నావా ఏంటి రౌడీ యుద్ధం చేస్తావా నాకు అర్థం కాదు పిచ్చోడువా లే మంచి సార్ మీకు తెలుగు వస్తుందా మీకు తెలుగు వస్తుందా చెప్పండి మాట్లాడదాం నా కారణం రాదు ఎలా డన్సుకొనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కొడుతున్నా పోలీసుపల్లి బార్డర్ వర్గ్య సరే ఇప్పుడు ఏంటి కావాలి చెప్పవా చూసాం

పోలీస్ పోలీస్ అవునవును పోలీస్ అవునయ్యా పోలీస్ సర్ బాబా ని ఏం కావాల చెప్పండి పోలీస్ కంప్లైంట్ కొడవో మరి నువ్వు బెదిరిస్తావా ఫోన్ చేసి నీ ఇల్లు చూపించు ను ఎక్కడ ఎందుకలా బెదిరిస్తావా నీ ఎల్లియా నేను ఆడుంటే నికి ఎందుకు అవసరమా అచ్చా కేస్తా దేవనంద అరే బాబూ నా ఇష్టం అది నేను చెప్తాను నీకెందుకు సరే పెట్ట ఫోన్ పెట్టా ఇంకా ఫోన్ చేయక ఆ తొక్కడా నువ్వు తెలుగు వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఇవ్వ మాట్లాడతా నీ మాట్లాడే నీకు అర్థం కాదు నువ్వు మాట్లాడే నాకు అర్థం కాదు పోలీస్ ఇన్స్పెక్టర్

లైన్లో ఉండు ఓకే ఓకే బాయ్ మరియా గుడ్ నైట్ Hello?